కూటమి అభ్యర్థుల గెలుపే ధ్యేయంగా జిల్లాలోని అన్ని మండలాల్లో కూటమి నాయకులు ప్రచారం చేస్తున్నారు. ఆ మండలంలో మాత్రం రోజురోజుకి కూటమిలోని నాయకులు ఒక్కొక్కరు కూటమిని వీడుతున్నారు. ఇప్పటికే ఆ మండలం వైసీపీ కంచుకోట కావడం, మరికొంతమంది చేరికతో వైసీపీ మరింత బలపడిందా? ప్రస్తుతం కూటమి పరిస్థితి ఏమిటి? అసలు ఇదంతా ఏ మండలంలో జరుగుతుందో తెలుసుకోవాలంటే watch the N3 special story. Nellore జిల్లాలోని అనంతసాగరం మండలం 2014 నుంచి కూడా వైసీపీకి కంచుకోటగా ఉంది. ఆత్మకూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి బరిలో ఉన్నారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డి పోటీ చేస్తున్నారు. కూటమి నచ్చక ఇటీవల అనంతసాగరం టీడీపీ మండల అధ్యక్షుడిగా దాదాపు 30 ఏళ్ల పాటు కొనసాగిన సడ్డా రవీంద్రారెడ్డి కూటమికి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరారు. దీంతో కూటమి కాస్త బలహీనపడిందని చెప్పుకోవచ్చు. కూటమిలో తగిన విలువ ఇవ్వడం లేదంటూ 6 సంవత్సరాలుగా జనసేన పార్టీ మండల అధ్యక్షుడిగా కొనసాగిన షేక్ మహబూబ్ మస్తాన్ శనివారం వైసీపీలో తీర్థం పుచ్చుకున్నారు. దీంతో రెండు పార్టీ మండల అధ్యక్షులు వైసీపీలోకి వెళ్లడంతో కూటమి పూర్తిగా బలహీనపడిందని మండల ప్రజలు చర్చించుకుంటున్నారు. అయితే టీడీపీ అధిష్టానం మండల అధ్యక్షురాలుగా మునగపాటి సునీతను ప్రకటించింది. అప్పటి నుంచి కూడా నిత్యం ఆమె ప్రజలలో ఉంటూ వస్తున్నారు. కూటమి అభ్యర్థి గెలిపే తమ లక్ష్యమంటూ మండలంలో జోరుగా సునీత ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే అనంతసాగరం మండల ప్రజలు ఎటువైపు నిలుస్తారో వేచి చూద్దాం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.